కాదా తోడి పెళ్ళి కొడుకు నువేనా నౌ మరి మీ క్యారెక్టర్ ఏంటో మేము తెలుసుకోవచ్చా yes oh, yeah. okay okay ప్రతి సంక్రాంతికి మీరు కూడా ఒక బ్లాక్ బస్టర్ హిట్ ఇవ్వాలి అని డిసైడ్ అయ్యారా అలా ఏమీ లేదు బట్ నేను కలుసొచ్చింది yes yeah yes చెప్పండి మీ క్యారెక్టర్ ఏంటి ఈ సినిమాలో నా క్యారెక్టర్ లీక్ చేస్తాం మరి కిక్కే ఉంటుంది మూవీలో ఓకే ఐ గాట్ ఇట్ నన్ను సైలెంట్గా ఉండమని మర్యాదగా చెప్పావు ఇట్స్ ఓకే అలాగే నేను ఇంకొక క్వశ్చన్ కూడా అడగాలనుకుంటున్నాను ఎందుకంటే ఇది పెళ్లికి సంబంధించినటువంటి సినిమా కాబట్టి చాలా మంది పెద్ద మనుషులు పెళ్లి గురించిన అభిప్రాయం చెప్పారు బుల్రాజ్ గారు పెళ్ళంటే పెళ్ళంటే నాకు ఓకే సరే ఫైన్ అదే నువ్వు ఏదైతే చెప్పాలనుకుంటున్నావో అది చెప్పు ఏ చెప్పాలనుకుంటుంది పెళ్ళంటే మీ అమ్మ నాన్న చేసుకున్నదేరా పెళ్ళి yes it's okay done మీరేంటి చెప్పాలనుకుంటున్నారు స్పీచ్ చెప్పండి మీది యా అందరికీ నమస్కారం ఇంత మంచి ఛాన్స్ ఇచ్చిన నవీన్ అన్నయ్యకి మీనాక్షి మేడంకి అలాగే చిన్మయ థ్యాంక్ యూ సో మచ్ అలాగే అలాగే నన్ను అందరం నవ్వడం కోసం నవీన్ అన్న చాలా హార్డ్ వర్క్ చేశాడు అలాగే సితారా ఎంటర్టైన్మెంట్స్ గారి సితారా ఎంటర్టైన్మెంట్స్కి నా స్పెషల్ ట్యాంక్స్ అలాగే క్యాస్ట్ అండ్ క్రూ వర్క్ చేసిన అందరికి డిఓపి గారికి అలాగే మారిఅ మారి గారికి మారీ గారి చాలా మంచి డైరెక్టర్ తెలుసా చాలా ఫన్నీ డిఓపి గారికి థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ సో ఫోర్టీన్త్ అనగనగా ఒక రాజు సి ప్లీజ్ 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 సూపర్ డూపర్ హిట్ చేస్తారనుకుంటున్నా మొన్న సంక్రాంతికి వస్తున్నాం లాగా ఎస్ కరెక్ట్ థ్యాంక్ యూ సో మచ్